ఆ, ఇచ్చేసేయండి మేడం, ఒకటి ఇచ్చేసేయండి. సార్కి ఇవ్వండి, సార్కి ఇవ్వండి,
సార్కి ఇస్తే చూపిస్తారు.
రండి.
అందరికి ఇచ్చి.
అందరికి ఇచ్చేస్తాను.
Thank you brother, thank you, thank you.
అవి వేరే ఉంటాయి మళ్ళీ.
రాలే, ఆడ కనిపిస్తుంది ఏదైనా.
Very good. K P Sridhar, founder and president, Indian Praja Congress.
ఆయనకొకటి ఇవ్వండి.
ఆ, సార్ మీకు కూడా.
అన్ని బట్టి
మీ పేరు ఇక్కడ సాధ్యం లేదు.
ఆ,
ఆ, శ్రీనివాస్
సార్ ఏమి
ఇదంటే అందరికి.
అందరూ.
చెప్పండి సార్.
శ్రీనివాస్ గారు.
ఇండియన్ ప్రజా
సరే, ఇటు రండి, వెనక వస్తుంది.
చంద్రయ్య చూడన్నా.
అందరికి వస్తున్నాయి ఫోటో.
చెప్పండి.
ఈరోజు మాతృదేవోభవ సత్సంగు ఆధ్వర్యంలో మరి మేడం గారు ఉదయలక్ష్మి గారు అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. ఈ మాతృదేవోభవ సంస్థకు మరి శ్రీధర్ గారు వాళ్ళ యొక్క తల్లి, అదేవిధంగా స్త్రీ సమాజంలో ఒక ఆప్యాయతను ప్రేమను పంచాలి, మరి దేశంలో మరి సోదర భావాన్ని పెంచాలి, మాతృభావాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఈ సంస్థ అనేక సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంది. మరి ఉదయలక్ష్మి గారు అనేక సంవత్సరాలుగా మరి ఇటు అన్ని వర్గాలతోటి మాతోటి కూడా అనేక సంఘాలతో కలయికతోటి మరి ఎన్నో కార్యక్రమాలు కుట్టు మిషన్ల కానించి మొదలు పెడితే ఎంతోమంది పేదవాళ్లకు, అదేవిధంగా మరి అనేక రకాలుగా వెనుకబడ్డ వర్గాల వారికి సహాయం చేస్తూ చైతన్యం చేస్తూ మరి ఎన్నో కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. మహిళల హక్కులు అధికారాల గురించి కూడా ఆమె పోరాటం చేయడం జరిగింది. మేమే ఎన్నో మీటింగులు సూర్యలోక్ కాంప్లెక్స్లో నిర్వహించడం జరిగింది. ఈ సమాజంలో మరి పురుషులతో పాటు మహిళలు కూడా సమాన హక్కులు సమాన స్థాయికి రావాలనేది వారి యొక్క దృక్పథం. అణగారిన వర్గాలకు చేయూతనివ్వాలనేది వారి దృక్పథం. వారి కోరిక మేరకు మరి కాశీనాథ్ శ్రీనివాస్ గారు మంచి సంఘ సేవకులు, అనేక వర్గాలతో మమేకమయ్యే వ్యక్తి. వా ఆమె యొక్క విజ్ఞప్తి మేరకు మరి క్యాలెండరు ఆవిష్కరించి మరి శ్రీధర్ గారు దీనికి మరి జాతీయ స్థాయిలో అధ్యక్షులు, ఢిల్లీలో కూడా అనేక కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. అనుకోకుండా మేము ఒక కార్యక్రమానికి ఇక్కడికే బంజారా హిల్స్కు మేము అందరం కూడా వచ్చాము. ఆ కార్యక్రమానికి అటెండ్ అయిన తర్వాత ఉదయలక్ష్మి గారు ఇక్కడ వచ్చారు అని తెలవగానే మేమంతా మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మేము పాల్పంచుకోవటం, భాగస్వామ్యం వహించడం అనేది మా అదృష్టంగా భావించాలి. సూర్యనారాయణ గారు, ముద్దపాటి సూర్యనారాయణ గారు, కర్పూరి ఠాకూర్ యొక్క ఫౌండేషన్ వారు కూడా పేద వర్గాల కోసం మరి అనేక అణగారిన వర్గాల కోసం వారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. శివశంకర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మరి ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. మరి అంజనీ దేవి గారు అయితే మేము గత అనేక సంవత్సరాలుగా వారు మరి మహిళలను ఆర్గనైజ్ చేసి ఐక్యం చేయటానికి మరి వాళ్ళు నిరంతరం పనిచేస్తున్నారు. కాబట్టి మరి ఈ శుభ సందర్భంలో మా అందరికీ కలుసుకోవటానికి అవకాశం ఇచ్చినటువంటి మరి ఉదయలక్ష్మి గారు, మరి కాశీనాథుని శ్రీనివాస్ గారు, మరి నిజంగా చాలా సంతోషం వారితో కలవటం.
Srinivas garu,
ఈ విధంగానే భవిష్యత్తులో బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు, మహిళలకు మరి వారి యొక్క సహాయ సహకారాలు ఉండాలి. అందరం కూడా కలిసి ఈ సమాజంలో ఒక మార్పు కోసం పనిచేద్దాము అని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
thank you brother.
మంచిగా శ్రీనివాస్ గారు, మీరు మాట్లాడతారు.
పెద్దలు మాట్లాడినారు, సంతోషం.
చాలా సంతోషం.